బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకి అందరికీ నమస్కారాలు. ఓం ధన్వంతరాయ నమః. మన సబ్స్క్రైబర్లో చాలామంది చుండ్రికి ఏ విధంగా తగ్గించుకోవచ్చని కామెంట్లు పెడుతున్నారు. కాబట్టి ఈరోజు చుండ్రిని సహజ సిద్ధంగా ఏ విధంగా చెక్ పట్టాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా చుండ్రిని తగ్గించుకోవాలంటే చుండ్రు ఏ విధంగా వస్తుంది అనేది ముందు మీరు తెలుసుకోవాలి. తలలో అంటే శరీరం అంతా సెబేసియస్ గ్లాండ్స్ అనే ఉంటాయి. ఈ సెబేసియస్ గ్లాండ్స్ సెబం అనే ఒక ఆయిల్ని సెక్రెట్ చేస్తూ ఉంటుంది. అయితే మన తలలో ఒక ఫంగస్ ఉంటుంది. ఆ ఫంగస్ పేరు మెలసెజియా గ్లోబస్. ఈ ఫంగస్ ఏం చేస్తుందంటే తలలో ఉన్నటువంటి సెబేసియస్ గ్లాండ్స్ రిలీజ్ చేసినటువంటి సెబం అనే ఆయిల్ని తిని డైజెస్ట్ చేసుకుని ఓలిక్ యాసిడ్ అనే ఒక యాసిడ్ని రిలీజ్ చేస్తుంది. ఈ ఓలిక్ యాసిడ్ కంటెంట్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే తలపైన ఉన్నటువంటి అంటే మాడు, తలపైన ఉన్నటువంటి మాడు దగ్గర ఉన్నటువంటి కణాలు 15 రోజులకి డెడ్ సెల్స్, ఈ ఓలిక్ యాసిడ్ ఇవన్నీ కలిసి పొలుసులు పొలుసులుగా అవడం వల్ల మరి యువత చాలా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ బయటికి వెళ్ళడంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే యుక్త వయసు వచ్చినటువంటి పిల్లలకి సెబేసియస్ గ్లాండ్స్ ఎక్కువ విడుదల అవడం వల్ల 12-14 సంవత్సరాల పిల్లలకి ఎక్కువగా ఈ యొక్క చుండ్రు రావడం అనేది గమనిస్తాం. అయితే చుండ్రు ఎక్కువ రావడం వల్ల ఏమవుతుందంటే దురద, అదేవిధంగా హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది. హెయిర్ ఫాల్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మొట్టమొదట అడిగే ప్రశ్న ఏంటంటే చుండ్రు ఉందా అని అడుగుతాడు. చుండ్రు ఉన్నప్పుడు ఏమవుతుందంటే హెయిర్ ఫాల్ అవుతుంది. ఈ చుండ్రు ఉన్నప్పుడు యువత ఏం చేస్తారంటే విపరీతంగా రోజు షాంపూలతో స్నానం చేసేస్తారు. ఇక్కడ మీకు ఈ విషయాన్ని చెప్పాలి, షాంపూలో విపరీతం నురగ రావడానికి సోడియం లారెల్ సల్ఫేట్ అన్న కెమికల్ కలుపుతారు. ఆ కెమికల్ వల్ల విపరీతంగా నురగ వస్తుంది. ఈ నురగ రావడం వల్ల ఈ యొక్క రూట్ అంటే ఒక హెయిర్ యొక్క రూట్లో దాని యొక్క రూట్ యొక్క పటుత్వాన్ని దెబ్బతీసి హెయిర్ ఫాల్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అందువల్ల యువత మీరు ఎక్కువగా మీరు ఏం చేస్తారు, కుంకుడికాయ శీకాయ స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఇది సాధ్యం కాదు డాక్టర్ గారు, మేము సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నప్పుడు ఆయుర్వేదిక్ షాంపూలు గాఢత తక్కువ ఉన్నటువంటి షాంపూలు మాత్రమే మీరు వాడాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం స్నానం చేస్తాం, అడవాడిగా మన కంపెనీకి వెళ్ళాలి లేదా ఉద్యోగానికి వెళ్ళాలి. తల అరగంట జడ వేసేసుకోవడం వల్ల ఆ యొక్క తేమ దగ్గర ఈ ఫంగస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఉదయం చాలా మంది వాకింగ్ పేరుతో జాగింగ్ పేరుతో తిరగడం వల్ల చెమట పడుతుంది. చెమట పెట్టినా తల స్నానం చేయకుండా వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే తల దగ్గర ఉండి చెమట వాటర్ ఆవిరైపోయి ఈ కెమికల్స్ లవణాలన్నీ కూడా మాడుదారి పట్టి చుండ్రు ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను కొన్ని చిట్కాలు, సహజ సిద్ధమైన చిట్కాలు చెప్తాను. అవి మీకు నచ్చినవి, మీకు అందుబాటులో ఉన్నాయో చేసుకుని సహజ సిద్ధంగా చుండ్రుని తగ్గించుకోండి.
కలబంద, నిమ్మరసం, కొబ్బరి నూనె, పులిసిన పెరుగు, వేపాకు, గోరింటాకు చూర్ణం, మెంతి పొడి, కరివేపాకు, ఉమ్మెత్త, మందార పువ్వులు, మందార ఆకులు, ఉసిరి, మిరియాలు.
అందులో మొట్టమొదటిది ఏంటంటే మనం కలమంద తీసుకుని దాని లోపల ఉన్నటువంటి గుజ్జుని తీసుకుని, అదేవిధంగా నిమ్మరసం తీసుకుని, కొబ్బరి నూనె తీసుకుని మూడు మిక్స్ చేసి ఒక మిక్సీ జార్లో వేసి బాగా మిక్సీ ఆడి మన తలకు పట్టించినట్లయితే, తలకు పట్టించి మనం స్నానం చేసినట్లయితే చక్కటి పరిష్కారం ఉంటుంది. మరొక చిట్కా ఏంటంటే మనం మెంతులు, అలాగే కరివేపాకు, కొబ్బరి నూనె. కొబ్బరి నూనెని ఒక 100 ml తీసుకుని ఒక గుప్పుడు మెంతులు, అదేవిధంగా 4 రెబ్బలు కరివేపాకుని వేసి బాగా మరగబెట్టి దాన్ని మన తలకు అప్లై చేసినట్లయితే చుండ్రు చాలా త్వరగా పోతుంది. అయితే చుండ్రు అన్న బదులకి పెరుగు, ఆరు బయట పెట్టినటువంటి పెరుగు అంటే పులిసిన పెరుగుని నిమ్మరసాన్ని మనం బాగా దట్టించి మన తలకి అందించినట్లయితే మంచి పరిష్కారం ఉంటుంది. అయితే 40 సంవత్సరంలో వచ్చిన వాళ్ళకి ఇబ్బంది పట్టినట్లయితే చక్కటి కొన్ని పరిష్కార మార్గాలు మీకు తెలియజేస్తాను. ఏంటంటే హెన్న అంటే మనకి పచార కొట్టుల్లో దొరికే ఈ యొక్క హెన్న అంటే గోరింటాకు పొడి. గోరింటాకు పొడిని 4 స్పూన్లు తీసుకుని 2 స్పూన్లు నిమ్మరసాన్ని తీసుకుని దాన్ని బాగా కలియబెట్టి పెరుగు అంటే ఉండలు లేకుండా పెరుగు బాగా పుల్లటి పెరుగుని కలియబెట్టి మన తలకు అప్లై చేసినట్లయితే, అంటే కుదుళ్ళ నుంచి చివరి వరకు మనం అప్లై చేసినట్లయితే చక్కటి పరిష్కార మార్గం, మీకు చుండ్రు చాలా త్వరగా పోయే అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బంది పెడుతుంది అన్న వాళ్ళకి ఇది గన్ షాట్ అయినటువంటి చిట్కా. ఏంటంటే హెన్న అంటే పచార కొట్టుల్లో దొరికే యొక్క గోరింటాకు పొడిని 4 స్పూన్లు, 2 స్పూన్లు నిమ్మరసం, అలాగే మెంతు పొడి 1 స్పూను, అలాగే మందార ఆకుల చూర్ణము 1 స్పూను, మందార పువ్వుల మందార పువ్వుల చూర్ణము 1 స్పూను వేసి బాగా పెరుగుతో బాగా కలియబెట్టి మనకి తలకు అప్లై చేసినట్లయితే చాలా చక్కటి పరిష్కారం ఉంటుంది. అయితే మీకు పల్లెటూరులో సహజసిద్ధంగా తెలియజేసే ఒక పరిష్కారం మీకు చూపి, ఇది ఉమ్మెత్తి పుష్పం.
ఉమ్మెత్తు మొక్క పల్లెటూరులో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుంది. ఇది మనం పేర్లు చాలా ఇబ్బంది పెట్టే వాళ్ళకి దీన్ని బాగా నూరి తలకు అప్లై చేసినట్లయితే, వారానికి 2 సార్లు అప్లై చేసినట్లయితే మీకు ఎన్ని ఎక్కువ పేర్లున్నా సరే అన్ని సమూలంగా నాశనం అయిపోయే అవకాశం అనేది ఉంటుంది. అయితే చుండ్రుని ఏ విధంగా తగ్గిస్తామంటే దీని యొక్క ఉమ్మెత్తు పుష్పాలు అంటే దతూరా, దీని సైంటిఫిక్ నేమ్ దతూరా. ఇది ఏం చేస్తారంటే ఉమ్మెత్తు యొక్క పుష్పాలను మనం పుష్పాలని ఆకుల్ని తీసుకుని బాగా నూరి దాని నుంచి మనం రసం తీస్తాం. రసం తీసి అంటే 1 లీటరు మనం దీని యొక్క ఉమ్మెత్తు ఆకులు పుష్పాల యొక్క రసం తీసుకున్నట్లయితే 1 లీటరు 1:1 కొబ్బరి నూనెలో తీసుకుని బాగా మరగబెట్టి ఇందులో ఉన్నటువంటి ఈ రసం అంతా కూడా ఆవిరయ్యేలాగా మనం మరగబెట్టి ఆ ఆయిల్ని మనం తలకు అప్లై చేసినట్లయితే సమూలంగా శాశ్వతంగా చుండ్రి పోతుంది. ఇది మా అనుభవ వైద్యం. అయితే ఇంకా చాలా చిట్కాలు మీకు అందుబాటులో ఉన్నాయి. ఆ చిట్కాలు కూడా మేము మీకు తెలియ. ఈ ఫంగస్ నాశనం చేయడానికి, మలసెసియా గ్లోబస్ అనే ఫంగస్ నాశనం చేయడానికి మిరియాలు, 1 స్పూను మిరియాల యొక్క చూర్ణం తీసుకుని 4 స్పూన్లు హెన్నా పౌడర్ని తీసుకుని దానికి 2 స్పూన్లు నిమ్మరసాన్ని తీసుకుని మెంతి పొడిని కూడా కలిపి పెరుగుని ఉండలు లేకుండా పుల్లటి పెరుగుని కలిపి నైటు రెడీ చేసుకుని ఉదయం మనం తలకి అప్లై చేసినట్లయితే చాలా తొందరగా చుండ్రు తగ్గిపోతుంది.